ఆంధ్రప్రదేశ్లోని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మాదిగలకు అనుకూలం కాదని, అంతేకాక మాదిగ సంక్షేమం పట్ల వైఎస్ జగన్మోహన్ రెడ్డికి చిత్తశుద్ధి లేదని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ అన్నారు. స్థానిక అంబేద్కర్ భవనంలో మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు.
చెప్పడం కోసం మాట్లాడుతున్నా, లేట్ అయింది. ఆంధ్రప్రదేశ్లోని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మాదిగలకు అనుకూలం కాదని తేలిపోయింది. విద్య, ఉద్యోగ, సంక్షేమ, రాజకీయ రంగాల్లో మా అభివృద్ధికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే అడ్డుగా ఉందని కూడా నిర్ధారణ జరిగింది. మరొకసారి పాత్రికేయ ఎలక్ట్రానిక్ మీడియాలో గుర్తు చేస్తున్నాం, ఆంధ్రప్రదేశ్లోని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మాదిగలకు అనుకూలం కాదని తేలిపోయింది. విద్య, ఉద్యోగ, సంక్షేమ, రాజకీయ రంగాల్లో మా అభివృద్ధికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే అడ్డుగా ఉందని ఐదేండ్ల జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నిరూపించుకుంది. అందువల్ల రాబోయే ఎన్నికల్లో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి వ్యతిరేకంగానే రాజకీయ నిర్ణయం తీసుకోబోతుందని కూడా మేము ముందుగానే స్పష్టం చేస్తున్నాం. నిన్నగాక మొన్ననే ఎన్నికల నోటిఫికేషన్ వెలువడింది. నిన్నగాక మొన్న ఎన్నికల నోటిఫికేషన్ వెలువడింది. ఇక జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అమలు చేసే కొత్త నిర్ణయాలు ఏమి ఉండవు.
ఇక జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అమల్లోకి వచ్చే అమల్లోకి తీసుకొచ్చే కొత్త పథకాలు ఏమీ ఈ ప్రభుత్వం అమలు చేయదు. కాబట్టి గత ఐదేండ్ల ఆయన పాలనలో మాదిగల ఆకాంక్షలకు అనుగుణంగా ఆయన పరిపాలన కొనసాగలేదనే విషయం స్పష్టంగా ఆధారమున్నది, అర్థమవుతున్నది. ముందుగా మాదిగల చిరకాల ఆకాంక్ష అయిన మాదిగల చిరకాల ఆకాంక్ష అయిన ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అంశం పట్ల జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సానుకూలం కాదని, వ్యతిరేకంగానే ఉన్నదని స్పష్టంగా రుజువైంది. అందుకు ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అంశం మీద, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అంశం మీద ఫిబ్రవరి ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో సుప్రీంకోర్టులో ఏడుగురు జడ్జీలతో కూడిన రాజ్యాంగ ధర్మాసనం విచారణ చేపట్టింది. ఆ కేసు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ప్రభుత్వం ఈవి చిన్నయ్యకు సంబంధించిన కేసు. ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ప్రభుత్వం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంబంధించిన ప్రభుత్వం, ఈవి మాల మహానాడుకు సంబంధించిన ఈవి చిన్నయ్యకు సంబంధించిన కేసు రెండు వేల నాలుగు నవంబర్ ఐదున రెండు వేల నాలుగు నవంబర్ ఐదున సంతోష్ హెగ్డే నాయకత్వంలో ఐదుగురు జడ్జీలతో కూడిన రాజ్యాంగ ధర్మాసనం ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ చేసుకునే అధికారం రాష్ట్రాలకు లేదని సిఫార్సు చేసింది. రా రాష్ట్రాలకు అధికారం లేదని వర్గీకరణ మీద తీర్పు చెప్పింది. అదే సమయంలో రెండు వేల ఇరవై రెండు ఆగస్టు ఇరవై ఏడున పంజాబ్ వర్గీకరణ కేసులో ఐదుగురు జడ్జీలతో కూడిన రాజ్యాంగ ధర్మాసనం ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ చేసుకునే అధికారం రాష్ట్రాలకే ఉన్నదని అభిప్రాయం వ్యక్తం చేసింది. రెండు వేల నాలుగులో ఐదుగురు జడ్జీలు, వర్గీకరణకు వ్యతిరేకంగా తీర్పు చెప్తే రెండు వేల ఇరవై రెండులో ఐదుగురు సుప్రీంకోర్టు జడ్జీలు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా అభిప్రాయం వ్యక్తం చేశారు. మొన్న ఫిబ్రవరి ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో ఏడుగురు జడ్జీలతో కూడిన రాజ్యాంగ ధర్మాసనం గౌరవ చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ గారి ఆధ్వర్యంలో ఏడుగురు జడ్జీలతో కూడిన రాజ్యాంగ ధర్మాసనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చిన వర్గీకరణ మీద రెండు వేల నాలుగులో వచ్చిన తీర్పు మీదనే సమీక్ష చేసింది. రెండు వేల నాలుగు నవంబర్ ఐదున ఇచ్చిన తీర్పు మీదనే, అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వ్యతిరేకంగా చేసిన చిన్నయ్య కేసు విషయంలోనే తీర్పు చెప్పింది. మొన్న ఫిబ్రవరి ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో సమీక్ష చేసింది. అట్లాంటి సమయంలో షెడ్యూల్ కులాల వర్గీకరణ అంశాన్ని సమర్థించుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తీసుకొచ్చిన వర్గీకరణ అంశం మీద హైకోర్టులో విచారణ జరుగుతున్న సమయంలో ఆనాటి ప్రభుత్వం కె వేణుగోపాల్ గారిని సుప్రీంకోర్టు లాయర్ను తీసుకొచ్చి వాదించింది. అదే సమయంలో రెండు వేల నాలుగులో సుప్రీంకోర్టులో ఇదే అంశం మీద విచారణ జరుగుతున్నప్పుడు స్వర్గీయ రాజశేఖర్ గారు కూడా అదే సీనియర్ లాయర్ను పెట్టింది. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మొన్న సుప్రీంకోర్టులో రాష్ట్ర ప్రభుత్వం తరపున వర్గీకరణకు అనుకూలంగా లాయర్ను పెట్టలేదు. దీన్ని బట్టి ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు అనుకూలం కాదనే విషయం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అనుకూలం కాదనే విషయం తేలిపోయింది. రాష్ట్ర ప్రభుత్వం తరపున అడ్వకేట్ జనరల్ని సుప్రీంకోర్టుకు పంపాలని, సుప్రీంకోర్టులో ఒక సీనియర్ న్యాయవాదిని కూడా నియమించాలని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి మేము బహిరంగ లేఖ రాసిన, అదే సమయంలో బహిరంగంగా విజ్ఞప్తి చేసిన, ముఖ్యమంత్రి దృష్టికి పోయే విధంగా మా ఎమ్మెల్యేలను మంత్రులను కూడా అప్రమత్తం చేసి ఆయన వద్దకు పంపిన, సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా రాష్ట్ర ప్రభుత్వం తరపున ఒక లాయర్ను నియమించకపోవడం చూస్తే షెడ్యూల్ కులాల వర్గీకరణకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అనుకూలం కాదనే విషయం తేలిపోయింది. దీన్ని బట్టి ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అంశం ప్రధానంగా రెండు అంశాలకు సంబంధించిన విషయం. ఒకటి విద్య, రెండు ఉద్యోగ రంగాలకు సంబంధించిన అంశం. ఎస్సీ వర్గీకరణ జరిగితేనే విద్యా ఉద్యోగ రంగాల్లో మాకు న్యాయమైన వాటా దక్కుతుంది. ఎస్సీ వర్గీకరణ జరగనంత కాలం మాకు అన్యాయం జరుగుతుంది. ఇక సుప్రీంకోర్టులో రాష్ట్ర ప్రభుత్వం వర్గీకరణకు అనుగుణంగా లాయర్ను నియమించకపోవడం అంటే విద్యా ఉద్యోగ రంగాల్లో మాకు న్యాయం జరగడానికి అవకాశం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ద్వారా లేదని, మాకు అన్యాయం జరగడానికే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అవకాశం ఉన్నదనేసి కూడా స్పష్టంగా రుజువు అవుతుంది. కాబట్టి ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా లాయర్ను పెట్టినప్పుడు మేము వ్యతిరేకం అనే విషయం స్పష్టంగా రుజువు చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మాకు వ్యతిరేకం. రెండోది, మాదిగల సంక్షేమం పట్ల జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఎలాంటి చిత్తశుద్ధి లేదనేసి తేలిపోయింది. అందుకు సాక్ష్యం మాదిగల సంక్షేమం కోసం ఏ మాదిగ కార్పొరేషన్ అయితే ఏర్పాటు చేశాను అంటుండ్రో ఆ మాదిగ కార్పొరేషన్కు ఐదేళ్లలో వాళ్ళు వెచ్చించిన నిధులు చూస్తే జీరోగా కనిపిస్తున్నాయి తప్ప ఇంత బడ్జెట్ ఉన్నదని, ఆ బడ్జెట్ ద్వారా మాదిగ నిరుద్యోగ యువకులకు ఉపాధి కల్పించామని, మాదిగల పేదరికాన్ని తొలగించడానికి ఇలాంటి పథకాలు అమలు చేసినామని చెప్పడానికి ఏ ఒక్క అవకాశం కనిపించట్లేదు. మాదిగల చైతన్యం కూడా ఖచ్చితంగా అందుకు అనుగుణంగానే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మారుతుందని, ఎవరి దయాదాక్షిణ్యాల మీద మేము ఆధారపడాల్సిన కర్మ మాకు లేదని, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో జరగబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి రాజకీయంగా బుద్ధి చెప్పడమే మా ప్రధాన రాజకీయ ఎజెండాగా అతి త్వరలో నిర్ణయాలు తీసుకుంటామనే విషయం కూడా మేము స్పష్టం చేస్తున్నాం. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఏ రాష్ట్రాల్లో ప్రభావితం చేస్తుందో, ఏ ఏ జిల్లాలో ప్రభావితం చేస్తుందో అక్కడ ఖచ్చితంగా ముందుగా మా ఫస్ట్ ప్రయారిటీ నరేంద్ర మోడీ గారికే. ముందుగా మా ఫస్ట్ ప్రయారిటీ నరేంద్ర మోడీ గారికే. ఆయన మమ్మల్ని గుర్తించాడు, మా జాతిని గుర్తించాడు, మా అంశాన్ని పరిష్కరించడానికి ఆయన వంతు ప్రయత్నం చేస్తున్నాడు. ఒక మాట చెప్పాలంటే మాదిగల మాదిగ ఉపకులాల భవిష్యత్తు ఖచ్చితంగా భవిష్యత్తుకు మేము గౌరవ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వమే మాకు కీలకంగా పనిచేస్తుందని మేము భావిస్తున్నాం, నమ్ముతున్నాం. ఆయన మీదనే మా నమ్మకం. అందువల్ల ఆయనకు మా శక్తి మేరకు అండగా ఉండడం, మూడోసారి ప్రధానమంత్రిగా చూసే విధంగా మా శక్తి మేరకు మేము ప్రచారం చేయడం, ఓటేయించడం అనేది మా ధర్మంగానే మేము భావిస్తాం. మా ధర్మంగానే మేము భావిస్తాం. మా కర్తవ్యాన్ని ఆ దిశగా ఆహ అహర్నిశలు శ్రమిస్తాం. ఎన్నికలయ్యేంత వరకు, ఓటింగ్ జరిగేంత వరకు అహర్నిశలు శ్రమిస్తాం. అదే సమయంలో ఎస్సీ వర్గీకరణ విషయంలో గతంలో వర్గీకరణ అమలు చేసింది గౌరవ చంద్రబాబు నాయుడు గారు కనుక ఆయన ప్రభుత్వ హయాంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వర్గీకరణ తను అమలు చేయడం వల్లనే విద్యా ఉద్యోగ రంగాల్లో ముఖ్యంగా ఉద్యోగాల్లో ఇరవై రెండు వేలకు పైగా ఉద్యోగాలు, వేలాది ఉన్నత విద్యా అవకాశాలు ఆయన ప్రభుత్వంలో మాకు కొంత అవకాశాలు పెరిగినాయి కనుక సెకండ్ ప్రయారిటీగా ఆయన కృతజ్ఞత చాటుతాం మేము. ఆయన పట్ల కొంత మాకు అభిమానం ఉండడానికి కారణం ఏంటంటే ఆయన ప్రభుత్వంలో కొంత మా జాతికి కొంత మేలు జరిగిందని. మొన్న ఐదేళ్ల కాలంలో కొంత ఆయన తప్పుడాడు చేసినా ఆయన వర్గీకరణ విషయంలో మళ్ళీ ముందుకు వస్తున్నాడు కనుక రేపు సుప్రీంకోర్టులో ఏ నిర్ణయం జరిగినా వర్గీకరణ అమలు చేయాల్సింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కనుక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో వర్గీకరణకు అనుకూలం, జగన్మోహన్ గారు అనుకూలం కాదని రుజువు అవుతుంది కనుక మళ్ళీ వర్గీకరణ చేపిస్తానని వర్గీకరణకు అనుకూలంగా మాట్లాడుతున్నది గౌరవ చంద్రబాబు నాయుడు గారు కనుక కేంద్రంలో పెద్దలు నరేంద్ర మోడీ గారి సహకారంతో రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి అండతో వర్గీకరణ అమలు చేయించుకోవడం అనేది, ఆంధ్రప్రదేశ్లో వర్గీకరణ అమలు చేసుకోవడం అనేది మా ప్రధాన బాధ్యతగా గుర్తించి ఖచ్చితంగా సెకండ్ ప్రయారిటీగా చంద్రబాబు నాయుడు గారికే మా కృతజ్ఞత చాటుతాం. ఎందుకంటే ఆయన ప్రభుత్వ హయాంలో మా జాతి బిడ్డలు కొంత మేలు జరిగిందనే విషయం మాకు తెలుసు కనుక గత ఐదేళ్లలో ఒకటి రెండు పొరపాట్లు జరిగినా మళ్ళీ సరిదిద్దుకుంటాడనే విషయం, సరిదిద్దుకోవడానికి ఆయన ప్రయత్నం చేస్తున్న విషయం మాకు రుజువు అవుతుంది కనుక ఆయనకు అండగా నిలబడడం. ఒక మాట చెప్పాలంటే టీడీపీ బీజేపీ జనసేన కూటమికి మా సహకారాన్ని అందించడం అనేది మా బాధ్యతగానే గుర్తిస్తాం. అదే.